Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం పెట్టిన టైటిల్ ఏంటంటే, జోగి రమేష్తో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకి వెళ్ళక తప్పదా అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టున్నాం. అంటే తాను మునగటం కాక అటు జగన్మోహన్ రెడ్డిని కూడా జోగి రమేష్ అడ్డంగా ఇటు ముంచేశారు, లేకపోతే బుక్ చేశారని అనుకోవచ్చు. ఈ కల్తీసారా ఎపిసోడ్లో మనకు తెలిసిందే, కల్తీసారా ఎపిసోడ్ కంటే ఏదైతే ముందు మెడికల్ కాలేజ్ అంశాన్ని కూడా ఇక్కడ మనం ఒక్క లైన్లో చెప్పుకుందాం. మెడికల్ కాలేజ్ అంశం ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ప్రైవేట్ పార్ట్నర్షిప్తోని మెడికల్ కాలేజీని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో డెవలప్ చేస్తా అని చెప్పారో, జస్ట్ దానికి ఒక బైలాస్ కూడా రూపొందించాల, ఒక జస్ట్ ప్రకటన మాత్రమే చేశారు. దాన్ని వైఎస్ఆర్సీపీ ఎంత దారుణంగా ట్రోల్ చేయాలో, ఎంత దారుణంగా వ్యతిరేక ప్రచారం చేయాలో దాన్ని అంతే చేసుకుంటూ వచ్చింది. సో చేసిన తర్వాత ఒక ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీ దెబ్బకు ఒక దశలో మెడికల్ కాలేజీ విషయంలో ఏం జరుగుతుందో కూడా కామన్ మ్యాన్కి కూడా అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. అలా మన పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు, నిజం గడప దాటేలోపు అబద్ధం 5 ఊళ్ళు తిరిగి వస్తుంది అని చెప్పేసి. అలాగా జగన్మోహన్ రెడ్డి తాను కట్టని మెడికల్ కాలేజీలను కూడా తానే వెళ్ళి వాటిని పరామర్శించి వచ్చారు, ఓదార్పు యాత్ర చేసి వచ్చారు. అది ఇంకా ఒక వింత. అలాంటిదే మరో అంశం ఏంటంటే లిక్కర్ అంశం, కల్తీసారా అంశం. మనకు తెలిసిందే, తంబలపల్లిలోని కల్తీసారా కాస్తున్నారన్న సమాచారంతో పోలీసులు దాన్ని బ్రేక్ చేసే ప్రయత్నం చేశారు తమకు వచ్చిన సమాచారంతో. అది బ్రేక్ చేసిన తర్వాత దాని వెనుక తంబళ్ళపల్లి ఇన్ఛార్జిగా ఉన్న జయచంద్రారెడ్డి కానీ ఆయన అనుచరుడైన కట్టా సురేందర్ నాయుడు ఉన్నారనే ప్రచారం చాలా సీరియస్గా జరిగింది. వెంటనే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకున్నారు, వాళ్ళని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని. ఎందుకంటే ఒకవైపు లిక్కర్ స్కామ్ మీద చాలా సీరియస్గా ప్రభుత్వం ఫోకస్ పెట్టింది, టాప్ టు బాటమ్ అటు పొలిటికల్ అరెస్టులు కూడా, అధికారుల అరెస్టులు కూడా చాలామంది జరుగుతూ వచ్చాయి. కొంతమందికి బెయిల్ వచ్చింది, అది వేరే విషయం అయినప్పటికీ ఒకవైపు ఇది జరుగుతూ ఉంటే కల్తీ సారా ప్రభుత్వమే గాయిస్తుందని వైసీపీ చేసిన ప్రచారం అది పార్టీకి కూడా డ్యామేజ్ కలిగించే అవకాశం ఉంటుంది. అందుకే చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటూ వాళ్ళ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు. ఆ తర్వాత మళ్ళీ వన్ డేలోనే, వితిన్ వన్ డేలోనే ఇబ్రహీంపట్నంలో కూడా కల్తీసారా లింకులు కూడా బయటపడడం, ఆ డంపు బయటపడడం, పోలీసులు దాన్ని బ్రేక్ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే దీన్ని ఒక అసలు ఎంత వైరల్ చేసిందంటే వైఎస్ఆర్సీపీ ఇష్యూని చంద్రబాబు నాయుడే దగ్గరుండి ఆ కల్తీసారా కాయిస్తున్నట్టుగా దాన్ని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసింది. అసలు ఒకవైపు టీడీపీ నేతలు చాలామందికి దీంట్లో ఎలా మాట్లాడాలి, ఎలా దీన్ని ఖండించాలనేది కూడా అర్థం కాలే. ఒకవైపు బ్రేక్ చేసింది వాళ్ళ ప్రభుత్వమే, దాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది వాళ్ళ ప్రభుత్వమే, అంతేకాదు పార్టీ నుంచి దానిలో ఇన్వాల్వ్ అయి ఉన్న వ్యక్తుల్ని కూడా సస్పెండ్ చేసింది కూడా ప్రభుత్వమే. అయినా ప్రభుత్వం దీన్ని క్లెయిమ్ చేసుకోలేకపోయింది. ఇంకా చాలామంది మాట్లాడారు టీడీపీ నేతలు, జయచంద్రారెడ్డి పెద్దిరెడ్డి అనుచరుడే అని చెప్పేసి. పెద్దిరెడ్డి అనుచరుడు అయితే అలాంటి వ్యక్తికి టికెట్ ఎందుకు ఇచ్చింది టీడీపీ అన్న క్వశ్చన్ కూడా రైజ్ అయింది. మొత్తానికైతే ఈ టోటల్ ఎపిసోడ్లో టీడీపీ కొంత డైలమాలో పడింది. అసలు ఎటు నుంచి దీన్ని ఎటు తీసుకెళ్లాలా అనే అంశం కూడా వాళ్ళకి అర్థం కాలేదు. నిజంగానే టీడీపీ నేతలు ఉన్నారా దీని వెనక అని పార్టీ క్యాడర్ కూడా ఉలిక్కి పడింది.
ఇంత ప్రచారం చేసింది వైఎస్ఆర్సీపీ. అసలు ఇంకా మనం ఇంకా చెప్పుకోవాలంటే జోగి రమేష్ లాంటి వాళ్ళైతే చాలా స్మార్ట్గా ప్లే చేశారు దీంట్లో. ఇబ్రహీంపట్నంలో డంబు బయటపడ్డప్పుడు నారావారి కల్తీసారా అంటూ కూడా ఆయన చాలా సీరియస్గా ఒక ట్యాగ్ లైన్స్ పెట్టి మరీ ప్రచారం చేశారు. ఇలా ఇంత ప్రచారం జరుగుతూ ఉన్న సమయంలోనే అనూహ్యంగా అనుకోని ఊహించని ట్విస్ట్ ఒకటి తెర మీదకి వచ్చింది. జనార్దన్ దీనికి సంబంధించి ఒక వీడియోని రిలీజ్ చేశారు ఆయన బయటికి. ఆ వీడియో ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ముందు ఆ వీడియో చూడాల్సి ఉంటుంది. చాలా డీటెయిల్డ్గా ఆయన అసలు దీని వెనుక ఎవరెవరు ఉన్నారు అనే అంశాన్ని చాలా డీటెయిల్డ్గా చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యేలాగా అరటికాయలు నోట్లో పెట్టినట్టు చాలా అద్భుతంగా చెప్పేశాడు ఆయన. టోటల్గా ఈ ఎపిసోడ్కి కర్త కర్మ క్రియ మొత్తం జోగి రమేష్ అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అది కూడా ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా కూడా పనిచేశారు వైఎస్ఆర్సీపీ హయాంలో. అంతేకాదు జోగి రమేష్ తనకి చిన్నప్పటి నుంచి తెలుసు, మేము చెడ్డీ దోస్తులు అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక తంబలపల్లిలో మీరు కల్తీసారా కాస్తే అక్కడ జయచంద్రారెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు, ద్వారకానాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు, మీకు హెల్ప్ అవుతుంది పెద్దిరెడ్డి తమ్ముడే కాబట్టి. అంతేకాదు ఇది బ్రేక్ చేసి మన మీడియాకి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే చంద్రబాబు నాయుడిని ఆయన సర్కార్ని మొత్తం బంబార్డ్ చేయొచ్చు, అవసరమైతే సర్కారుని దించొచ్చు అంటూ కూడా జోగి రమేష్ తమతో చెప్పినట్టు ఆయన బ్రేక్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా బయటికి. అంతేకాదు ఇబ్రహీంపట్నం ఎప్పుడైతే తంబలపల్లి బయటపడిందో ఆ తర్వాత ఇబ్రహీంపట్నంలో డంపును కూడా వాళ్ళే లీక్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాని పిలిపించి లీక్ ఇచ్చి దాన్ని కూడా వైరల్ చేసే ప్రయత్నం చేశారు. టీడీపీని మొత్తానికైతే కొన్ని రోజులు ఒక డైలమాలో పడేయడంలో అంతవరకు సక్సెస్ అయ్యారని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక ఆ తర్వాత చూస్తే నన్ను కాపాడుతా అన్నాడు, నా బ్రదర్ని కాపాడుతా అన్నాడు, మమ్మల్ని అందరినీ అడ్డంగా ఇరికించి ఈరోజు జోగి రమేష్ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అసలు మొత్తం ఈ అంశాన్ని నేను బయటపెడుతున్నానని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఆ ఒక్క వీడియో ఈరోజు బయటికి రావడంతో టీడీపీ నేతలు ఊపిరి పీల్చుకున్నారు. అప్పటి నుంచి కూడా అందరి వేళ్ళు జోగి రమేష్ వైపే చూపిస్తూ ఉన్నాయి. ఆయన ఆధారాలతో సహా ఈరోజు పోలీసులు డేటా బయటికి తీస్తూ ఉంటే జోగి రమేష్ జనార్దన్తో మాట్లాడిన కాల్ డేటా ఇదంతా కూడా బయటకు వస్తూ ఉంది. చిన్నతనం నుంచి మేము తెలుసు అని చెప్పిన తర్వాత దాన్ని ఈయన కూడా ఎండార్స్ చేసే ప్రయత్నం చేశారు. జోగి రమేష్ ఈ జనార్దన్ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు ఆయన. వైఎస్ఆర్సీపీ కూడా ఉలిక్కిపడింది. మీడియా ముందుకు వచ్చారు. మీడియా ముందుకు వచ్చి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పారు. ఆ తర్వాత ఆయన చెప్పిన కొన్ని విషయాలు చూస్తే బ్రాహ్మణిని తీసుకురండి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరిని తీసుకురండి, ఎక్కడైనా సరే ప్రమాణం చేపిద్దాం అంటూ తల తిక్కగా మాట్లాడారు ఆయన. నిజంగానే చాలామంది వైసీపీలో ఫైర్ బ్రాండ్స్ అనో లేకపోతే బూతులు మాట్లాడే నేతలు చాలామంది ఉన్నారు. వాళ్ళు కొంతమందికైనా కాస్త డొక్సుద్ది ఉంది, కాస్త సబ్జెక్ట్ మీద అవగాహన ఉంది. అసలు జోగి రమేష్ ఎప్పుడు ఎలా ఎందుకు మాట్లాడతారు, ఆయన అసలు ఎమ్మెల్యే ఎలా అయ్యారు, మంత్రి ఎలా అయ్యారో చాలామందికి కూడా అర్థం కాదు వైఎస్ఆర్సీపీలో. గతంలో మనం చూస్తే ఇదే జోగి రమేష్ పెద్ద రీజన్ లేకుండా, ఎందుకంటే పెద్ద రీజన్ లేకుండా ఏదో ఒక హడావిడి చేసి ఎప్పుడు వార్తల్లో ఉండడానికి ట్రై చేస్తుంటారు ఆయన. మనం చూస్తే గతంలో చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళారు ఆయన.
ఇంటి మీదకి వెళ్ళి ఆయన ఇంట్లోకి దూసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆ రోజు ఎన్ఎస్సీ ఎంతో సంయమనంతో ఉండబట్టి సరిపోయింది, కానీ ఆయన ఎన్ఎస్సీ ప్రొటెక్ట్ ఈ చంద్రబాబు నాయుడు. జోగి రమేష్కి అవగాహన కూడా లేదు, వెళ్లే ముందు ఆయన మీదకి వెళ్తే ఏమవుతుంది అనేసి. ఆ హడావిడి చేసిన తర్వాత ఆయనకు మంత్రి పదవి దక్కింది. అంటే ఈ రోజు ఈ కల్తీ సారా ఆయనకు ఉన్నాడు కాబట్టి ఆయనకి మరి రేపు పార్టీ అధ్యక్షుని చేసినా చేయొచ్చు జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వచ్చిన తర్వాత. ఆ విధంగా వైసీపీలో కూడా సెటైర్లు పేలుతూ ఉన్నాయి. సో జోగి రమేష్ బ్రాహ్మణిని తీసుకురండి, అదేవిధంగా చూసినట్లయితే భువనేశ్వరిని తీసుకురండి అని చెప్పి చాలా దారుణమైన కామెంట్స్ కూడా కొన్ని చేశారు. ఇంకోవైపు చూసినట్లయితే ఎప్పుడైతే జోగి రమేష్ పేరు తెర మీదకి వచ్చిందో, దీని వెనుక మొత్తం కర్త కర్మ క్రియ జోగి రమేష్ ఉన్నారనే విషయం వెలుగులోకి వచ్చిందో అప్పుడు ప్రభుత్వం కూడా సీరియస్ ఫోకస్ పెట్టింది. దీనిలో ఈ ఇష్యూలో ఆల్రెడీ లిక్కర్ స్కామ్ విషయంలో ఇన్వాల్వ్ అయింది సిట్, దీని మీద కూడా ఫోకస్ పెట్టి పూర్తి స్థాయిలో విచారణ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే అటు జనార్దన్కు అదేవిధంగా ఎవరైతే జోగి రమేష్కు మధ్య ఉన్న కాల్ డేటా, వాట్సాప్ కాల్స్ కానీ ఇవన్నీ కూడా బయటకు వస్తాయి, కొంత సంభాషణ కూడా బయటికి లీక్ అయిన పరిస్థితి అయితే ఉంది ఇప్పటికే. సో మొత్తానికైతే ఫస్ట్ రోజు నానాయాగి చేశారు మీడియా ముందుకు వచ్చి జోగి రమేష్. ఆ తర్వాత ఆయనకి చెప్పుకోవడానికి కూడా ఒక ఎవిడెన్స్ అంటూ కూడా లేకుండా పోతుంది. ఈరోజు పూర్తిగా డిఫెన్స్లో పడ్డారు ఆయన, పూర్తిగా ఆత్మరక్షణలో పడిన పరిస్థితి ఉంది. ఇది మొత్తం వైరల్ అయిన తర్వాత ఆయన పక్కనే ఉన్న వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఛీ అంటా ఉన్నారు ఆయన చేసిన పనిని. అయితే ఇక్కడ చాలామందికి వస్తున్న అనుమానం ఏంటంటే, ఇంత జరిగితే ఈ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే జరిగిందా, జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్ లేకుండానే జోగి రమేష్ ఎంత దందా నడిపించే ప్రయత్నం చేశారా అంటే మనం లేదు అని కరాఖండిగా చెప్పలేం. జగన్మోహన్ రెడ్డికి తెలిసే, ఎందుకంటే వాళ్ళకి అధికారంలోకి రావాలంటే ఇలాంటి యాక్షన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ చాలా ఉంటాయి వాళ్ళ దగ్గర ప్లాన్స్. ఒక కోడి కత్తి కానీ, ఒక వివేకానంద రెడ్డి మర్డర్ కేసు కానీ, గతంలో తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి రిలయన్స్ చంపేసిందని కానీ, ఇలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికే సాధ్యమవుతాయి, ఆయన శిష్యులైన ఆయన పార్టీలో ఉన్న నేతలకే సాధ్యమవుతాయి. అందుకే ఇది జగన్మోహన్ రెడ్డికి తెలియదని ఎవరన్నా చెప్పినా, జోగి రమేష్ తన మీద వేసుకొని దాని మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేసినా పోలీసులది అందరితో ఆగిపోకూడదు. ఎందుకంటే ఇంత పెద్ద ఎపిసోడ్ వెనుక జగన్మోహన్ రెడ్డి స్కెచ్ లేకుండా, జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ లేకుండా జోగి రమేష్ ఒక్కడే చేసేంత ధైర్యం ఆయన చేయడు, అంత ధైర్యం కూడా ఆయనకి లేదు. సరే, ఇన్ కేస్ జోగి రమేష్ చేసినా ఈరోజు జగన్మోహన్ రెడ్డితో ఆయనకున్న లింకులు కూడా బయటపడతా ఉన్నాయి. అంటే జోగి రమేష్ ఈరోజు ఇరుక్కుంటే ఇరుక్కున్నారు ఆల్రెడీ, పోలీసులు కూడా అరెస్ట్ దిశగానే వెళ్తున్నారు ఆయన్ని. జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వచ్చేలోపే జోగి రమేష్ అరెస్ట్ కూడా ఖాయమనే ప్రచారం ఉంది. అయితే పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ దొరికినట్లయితే జోగి రమేష్తో పాటు ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు జోగి రమేష్ చేసిన ఒకే ఒక్క పనితో ఆ పార్టీ నేతలు తలెత్తుకోలేకపోతా ఉన్నారు. జోగి రమేష్ చేశారనడానికి కొన్ని ఉదాహరణలు ఏంటంటే, ఎవరైనా సరే తన మీద ఆరోపణలు వచ్చిన తర్వాత ఈ స్థాయిలో అలిగేషన్స్ వచ్చి అవన్నీ కూడా ప్రూవెన్ ఫ్యాక్ట్స్ అన్నట్టుగా నిజమవుతున్నప్పుడు ఏమైనా ఉంటే ఎంక్వైరీ చేయండి, నా నిజాయితీ నిరూపించుకుంటానని చెప్పాలి. కానీ బ్రాహ్మణిని తీసుకొని రండి, భువనేశ్వరిని తీసుకొని రండి, టెంపుల్లో మేము ప్రమాణం చేద్దామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఆయన. అండ్ ఇంకోటి కూడా జోగి రమేష్ ఎప్పుడు కూడా అవసరమైన దానికన్నా ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు, అత్యుత్సాహం చేస్తూ ఉంటారు సబ్జెక్ట్ లేకుండానే. మొన్న కూడా మనం చూస్తే ఈ ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత ఇబ్రహీంపట్నంలో బ్రేక్ డౌన్ అయిన తర్వాత కల్తీ సారా కేంద్రం, ఆ రోజు నారావారి కల్తీ సారా అని చెప్పేసి ఒక పెద్ద డైలాగ్ను కూడా ఆయన వాడడం జరిగింది. పదే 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 ఇదే డైలాగ్తో జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో కూడా వైరల్ చేశారు. ఆయన కూడా సొంత మీడియాలో కూడా మాట్లాడడం జరిగింది. సో మనం చూసినట్లయితే ముందుగానే ప్రీ ప్లాన్డ్గా స్కెచ్ చేస్తే పాపం ఎక్కడో కూటమి ప్రభుత్వానికి టైం బాగుండో, చంద్రబాబు నాయుడికి కాస్త పాలన మీద పట్టుండో ఆ కల్తీ సారా వ్యవహారం బయటపడింది. లేకపోతే నిజంగా టీడీపీ మీద ఈ రాబోయే 4 ఏళ్ళు కూడా ఆ డంపు పడుతూనే ఉండేది, ఆ బురద వాళ్ళు కడుక్కుంటూనే ఉండేవాళ్ళు పాపం. సో మొత్తానికైతే జనార్దన్ పుణ్యం అని ఆయన చెప్పిన మాటలన్నీ కూడా, ఆయన చెప్పిన సంచలనాలన్నీ కూడా ఈరోజు జోగి రమేష్ మెడకు, అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి మెడకు కూడా చుట్టుకున్నాయి. ఈరోజు ఈ కేసులో జోగిర‌మేష్ అరెస్ట్ అయితే ఈ విషయంలో అటు సిట్ జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఫోకస్ పెట్టే అవకాశం ఉంటుంది. ఆయన్ని కూడా విచారణ పిలుస్తారు అని కూడా మనకి సమాచారం ఉంది. మొత్తానికి ఈ జోగి రమేష్ చేసిన ఒకే ఒక్క పని వైఎస్ఆర్సీపీ పరువును మాత్రం పూర్తి స్థాయిలో రోడ్డు మీద పెట్టింది. వైఎస్ఆర్సీపీలో మాత్రమే ఇలాంటి నేతలు ఉంటారు అనడానికి కూడా ఈ ఎపిసోడ్ ఒక ప్రత్యక్ష ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.